హాయ్ హలో నమస్తే అండి రైతు సోదరులందరికీ, welcome to my channel. ఈరోజు మళ్ళీ మొక్కజొన్న సీడ్ విత్తనాలు అయితే నాటుతున్నాము. ఈరోజు మనుషులతో కాకుండా హ్యాండ్ పుష్ సీడర్ అని ఈ మిషన్తో అయితే నాటుతున్నాము. ఒకసారి వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ మిషన్ వల్ల మాకు లేబర్స్ ఖర్చు అయితే చాలా అంటే చాలా తక్కువ అయిపోయింది. ఈ మిషన్ ఖర్చు దాదాపు వచ్చేసి 6500 నుంచి 7000 మధ్యన అయితే ఉంటుంది. వీటిని మా ఊర్లలో రెంట్కి కూడా ఇస్తున్నారు అనమాట, బాడీకి ఇస్తున్నారు. ఒకరోజు బాడీకి వచ్చేసి 500 నుంచి 700 వరకు కూడా ఈ విధంగా కూడా నడుస్తుంది. మేము ముగ్గురు మనుషులము, ఒక మిషన్ ఉందన్నమాట. ఇప్పుడు సాయంత్రం 4 అయితే అవుతుంది. దాదాపు 3 ఎకరాలు అయితే వేసేసినాము, కొద్దిగా అయితే ఉంది. ఇదే విధంగా మనం కాకుండా మనుషులు వాళ్ళే, మిషన్ వాళ్ళే అనమాట. వాళ్ళు కూడా వచ్చి వేస్తున్నారు పొలంలో. వాళ్ళు ఎకరానికి వచ్చేసి 2000 రూపాయల వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా అయితే నడుస్తున్నాయి మా ఊర్లో మిషన్ పనులు వచ్చేసి. ఇంకా కొద్దిగా లేబర్స్ అయితే చాలా తక్కువ అయితే పడుతుందన్నమాట. ఈ మిషన్తో నాటిన విత్తనాలు కూడా పర్లేదు, బాగానే మొలుస్తున్నాయి. మన చేను అవతల సైడ్ కూడా ఉన్నాయన్నమాట, పర్లేదు బాగానే మొలిచినాయి. ఇవి మామూలు మన నార్మల్ మొక్కజొన్న కాకుండా మళ్ళీ సీడ్ మొక్కజొన్నలే వేస్తున్నాము. మా ఊర్లో ఎక్కువ శాతం ఇవే వేస్తున్నారు అనమాట. దాదాపు ఈ సంవత్సరం వచ్చేసి మనం ఒక 8 ఎకరాల వరకు పెట్టింటాం అనుకోవచ్చు. ఇప్పుడు నాటే ఈ పొలంతో కంప్లీట్ చేసుకున్నట్లయితే 8 ఎకరాలు అనమాట. కొద్దిసేపు మా బ్రదరు, మా అమ్మ, ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు నేను, ఇలా ఒకరి తర్వాత ఒకరైతే దీన్ని సీడ్ అయితే పుష్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఈ కొద్ది అలకా అయితే అయిపోతుంది. ఒకటే మంచి చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది మిషన్ వల్ల.